కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో.
అంతా జనానికే అంకితమని కదిలేరా, సామాన్యుల గడపల్లో తొలి పొద్దై వెలిగెరా, యువతను ప్రోత్సహించి వెన్ను దన్నుగుండెరా, నీ గెలుపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామో.
ఈరోజు గుమ్ముల సరిత మల్లేష్ గారి ప్రచారంలో భాగంగా ఇరవై ఎనిమిదో వార్డులో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనా మున్సిపల్ ఎలక్షన్స్లో అందరూ కూడా భువనగిరి పట్టణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ కోట్లాది రూపాయలతో కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో గల్లీ గల్లీ సీసీ రోడ్లు కానీ, భువనగిరి శాసనసభ్యునిగా ఉన్న పైళ్ల శేఖర్ ఉన్నప్పుడు ఇన్ని నిధులు ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి భువనగిరికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. భువనగిరి పట్టణంలో రూపురేఖలే మారినాయి. ఒకప్పుడు భువనగిరి ఎంటర్ అయితే ఎట్లుండే, ఈరోజు భువనగిరి పట్టణం ఎట్లుందో ప్రజలు ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఆలోచించి ఓటేయాలి. మీరంతా విఘ్నులు. హైదరాబాద్కి సమీపంలో ఉన్న మన పట్టణం ఇంకా అభివృద్ధి చెందాలి. చెందాలంటే భువనగిరి మున్సిపాలిటీ సంబంధించిన వరకు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటున్నట్టు అయితేనే గెలు గెలిస్తేనే బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇవాళ మున్సిపల్ బిల్డింగ్లు చూడండి మీరు ఒకసారి, భువనగిరి పట్టణంలో ఎక్కడికి పోయినా హైదరాబాద్లో హబ్సిగూడలో ఏదో స్ట్రీట్కి పోయినట్టు ఉంటుంది, అంటే హబ్సిగూడలో ఏదో వాడకు పోయినట్టే ఉంటుంది, ఏడవ తక్కువ లేదు. ఇదే పది సంవత్సరాల కింద భువనగిరి పట్టణంలో మీరు ఒకసారి వీధుల్లో పోయి చూస్తే ఏ పరిస్థితి ఉన్నారో ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. దయచేసి మీ అందరు అమూల్యమైన ఓటు కారు గుర్తుపైన వేసి అత్యధిక మెజార్టీతో గుమ్ గుమ్ముల సరిత మల్లేష్ గారిని, వారితో పాటు భువనగిరి పట్టణంలో బీఆర్ఎస్ అభ్యర్థులు అందరినీ గెలిపించాలి. అలాగే మా అలయన్స్ అభ్యర్థి ఆరో వార్డులో ఉన్న వివేక్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ. ప్రియ కోసం ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా చదువుకున్న వ్యక్తి, సీనియర్ అడ్వకేటు, ఈ ప్రాంతం వాసి, ప్రజలు కూడా ఆలోచించాలి. భువనగిరి పట్టణంలో గత పది సంవత్సరాల కిందకి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పట్టణంలో అభివృద్ధి ఒకసారి చూసి ఓటేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ ఈ పట్టణానికి కొన్ని కోట్లాది రూపాయల నిధులు కేసీఆర్ నాయకత్వంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి కేటీఆర్ గారు, ఇక్కడ పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయల నిధులు వచ్చి భువనగిరి పట్టణ రూపురేఖలే మార్చడం జరిగింది. పట్టణ ప్రజలారా, దయచేసి ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తుపైన మా అభ్యర్థి హరిప్రియ, వారితో పాటు మా అలయన్స్ అభ్యర్థి వివేక్ కానీ ఆరో వార్డులో, తర్వాత ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అన్ని వార్డుల్లో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలన్నా ఒక్కసారి భువనగిరి పట్టణంని మేము కైవసం, మున్సిపాలిటీని కైవసం చేసుకొని కేసీఆర్ గారు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈరోజు క్యాడర్ ముందు ముందు బాగా కష్టపడి పనిచేస్తూ ఉంది. దయచేసి మీ అందరూ కూడా ఇంత అభివృద్ధి చేసిన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి గిఫ్ట్ ఇవ్వాలంటే మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఈ రెండు సంవత్సరాల నుంచి కేవలం బీఆర్ఎస్ పార్టీ నిధులు తప్ప కొత్త నిధులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేసింది కూడా ఏం లేదు. ఒకసారి మీరు ఆలోచించండి. మా అభ్యర్థులందరినీ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థు అభ్యర్థులందరినీ గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.